దేవుని పరిశుద్ధ నామమున రక్షణ స్వరమను కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించుచుంటున్నాము. ప్రార్థించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవాన్ని వాక్యమును ధ్యానించుట కృప చూపి సహాయం దయచేయము. మాకు వాక్యమును నేర్పించి బోధించి నీ వాక్య మర్మములను మాకు బయలుపరిచి నీ వాక్యానుసారంగా మేము జీవించుటకు నడుచుకుంటూ కృప చూపి సహాయం చేసి నడిపించి నువ్వే మహిమ ఘనత పొందుమని యేసయ్య దివ్యనామమున బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారలారా, గడిచిన ఎపిసోడ్స్లో మనం ప్రకటన గ్రంథంలో ధ్యానించుతుంటున్నాం. మనం ఆరో అధ్యాయంలోనికి వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని హెచ్చరికలు మనం చూసుకుంటున్నాం. మొదట దేవుడు తన ప్రత్యక్షతను ఏడు నక్షత్రములు ఏడు స్తంభముల మధ్య ఆయన సంచరించాడు. ఏడు దీపస్తంభములు ఏడు సంఘములకు సాదృశ్యంగాను, ఏడు సంఘములకు దూతగాను, ఏడు అనే శబ్దము సంఖ్య సంపూర్ణతకు సాదృశ్యంగా మనం చూసి ఉంటున్నాం. ఏడు అనే సంఖ్య ద్వారా సంపూర్ణత అనగా సర్వలోకమునకు ప్రతి విశ్వాసికి ఇది సంబంధించిన విధంగా చూస్తూ ఉంటున్నాం. అలాగే సంఘాల విషయంలో వస్తే ఒక్కొక్క సంఘమును బట్టి ఒక్కొక్క సంఘమునకు ఆయన ప్రేమించిన విధానం, ఆయన మెచ్చుకుని విధానం, ఆయన ఏదైతే పొరపాటు ఉందో సంఘముల ఆ సంఘమును ఎత్తుపాటు చేసి చూపించాడు. ఇదిగో కింద నీ లోపల ఈ పొరపాటు ఉంటుంది, అది సరిదిద్దుకో, అది సరిదిద్దుకుంటే నీకు బహుమానం నేను ఇవ్వబోతానని అంత్యకాలమున ఆయన హెచ్చరికలు చేశాడు, మెప్పులు చేశాడు. ఈ కార్యము నీ చెడుతనమును నువ్వు వదిలిపెడితే నీవు జీవ కిరీటం ఇస్తాను, నీకు జీవవృక్ష ఫలములను భుజింపనిత్తునని అనేకమైన వాటిని చెప్పాడు. నువ్వే పరిస్థితుల్లో నువ్వు తప్పిపోయావు, నువ్వు జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అలాగే యోహాన్ను పిలిచి ఆ యొక్క సమూహం యొద్దకు పిలిచి ఎక్కి రమ్మన్నప్పుడు ఆ ముద్రలు విరుచుకుంటకు ఆ సింహాసనాసీనుడైన ఉన్న చేతిలో ఉన్నటువంటి ఆ ముద్రలను విప్పుటగా, గ్రంథంలోని ముద్రలను విప్పుటకు యోగ్యుడు ఎక్కడంటే యూదాగోత్రపు కొదమా సింహంగా ఉంటున్నా. ఆ ముద్రలను విప్పే యోగ్యమైన వ్యక్తి ఎవరు కనబడనందున యోహాను ఏడుస్తూ ఉండగా, బాధపడుతూ ఉండగా, అయ్యో ఆ ముద్రలు విప్పే యోగ్యుడు అర్హుడు ఎవరు లేరు కదని యోహాను ఏడుస్తూ ఉండగా పెద్దలలో ఒకడు వచ్చి అంటున్నాడు, ఇదిగో యూదా గోత్రపు సింహము ఆ ముద్రలను విప్పుటకు యోగ్యుడని బయలుపరిచినట్టు చూస్తూ ఉంటున్నాడు. ఆ యూదా గోత్రపు సింహము ఎవరంటే గాయపడిన గొర్రెపిల్ల, గాయపరచబడిన గొర్రెపిల్ల, నీ నా పాపముల నిమిత్తమై వధింపబై మృతి చెంది పునరుత్థానుడై యుగ యుగముల వరకు సజీవుడైన యేసుగా అక్కడ ఆ సన్నిధానములు సింహాసనాసీనుడైన వారి మధ్యలో గాయపరచబడిన గొర్రెపిల్లగా, వధించబడిన గొర్రెపిల్లగా ఆ యూదా గోత్రపు సింహం అక్కడ నిలబడినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
ఇంకా ఈ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్టుంటే ఆరు నుంచి పద్దెనిమిది అధ్యాయాలలో చూస్తే యుగాంతానికి కొద్ది కాలానికి ముందు జరగబోయే సంఘటనలను కనబడుచుంటున్నాయి. ఆరవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు మనం చూస్తే యుగాంతానికి, ఈ లోకమాంతం కావడానికి ముందు కొద్ది కాలము ముందుగా జరగబోయే సంఘటనలను, పరిస్థితులను ఇక్కడ వివరించబడుచూ ఉంటున్నాయి. ముద్రలుగా బూరలు, పాత్రలు, వీటినన్నిటి కింద కనిపించే రాబోయే విపత్తులను గురించి అక్కడ ఈ సంఘటనలన్నీ విమోచకుడైన యేసుక్రీస్తు వశంలోనున్నాయని చెప్తా ఉంటారు. ఈ ముద్రలు కానివ్వండి, బూరలు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, ఇవన్నీ మన విమోచకు మనకు రక్షకుడైన యేసయ్య హస్తముల వశములో ఉన్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. యుగాంతానికి ముందు, నాశనానికి ముందు, కొత్త ఆకాశం కొత్త భూమికి ముందు, యెరూషలేములో వివాహానికి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి ముందుగా జరగబోయే సంఘటనలు ఇవి హెచ్చరికలుగా మనకు బయలుపరుస్తూ ఉంటున్నారు. యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా ఈ సంగతులన్నీ ప్రతి విశ్వాసి తెలుసుకొని ఉండవలెను. కాబట్టి యోహాను నువ్వు ప్రకటించు, నువ్వు కన్నులార ఈ దర్శనముల ద్వారా నువ్వు కన్నులార చూసినవన్నీ అన్నిటిని ప్రతి విషయాన్ని ప్రతి విశ్వాసికి తెలిసినట్టు నువ్వు ప్రకటించు. ఈ ప్రకటన చెయ్యు, ఈ ప్రకటన చెయ్యు. ఈ ప్రత్యక్షతలు ఇక్కడ చూశావు, ఈ ప్రత్యక్షతలను నా బిడ్డలకు, నా విశ్వాసులకు, నేను ఏర్పరచుకుని పో వారికి మధ్యాకాశంలో నేను కలుసుకుని పో నా బిడ్డల నిమిత్తమై ఈ ప్రత్యక్షతను బయలుపరచు అని పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా నీకు నాకు బయలుపరుస్తూ ఉంటున్నా. తీసుకోవలసిన జాగ్రత్తలు ఆయన చెప్పాడు. నేను చేయ తలపెట్టినదేదియు నా దాసునైనా నా ప్రవక్తలకు నేను బయలుపరచకుండా నేను ఏది చేయను అని వాక్యములో ఆయన చెప్పినట్టు చూస్తే ఆమోసు గ్రంథములో చెప్పాడు. నేను చేయపలి తలపెట్టిన ఉద్దేశములను నా ప్రవక్తల ద్వారా నేను ప్రతి ఒక్కరికి బయలుపరుస్తాను, దాని తర్వాతనే నేను ఇచ్చేస్తానని. నినేవే పట్టణం గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. యోనా చెప్పాడు, యోనా నువ్వు పోయి ఆ నినేవే పట్టణమును, ఆ దుర్మార్గులను, వారి పాపములో జీవిస్తుంటున్న విధానమును బట్టి, ఆ పాపమును బట్టి, ప్రాయశ్చిత్తమును బట్టి వారికి బయలుపరచుమని చెప్పాడు. ఇదిగో చంపుము, ఆ నినేవే పట్టణము నేను నాశనము చేయబోచుంటున్నాను యోనా.
ఇది ప్రకటన వారికి చేయబడ్డాడు. అప్పుడు యోనా నినేవే పట్టణమునకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రకటన చేస్తే అక్కడున్న రాజులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ, పశువులు కానీ, యావత్ జనాంగము ప్రాణులు గోనె బట్ట కట్టుకొని బూడిద తమ తల మీద పోసుకొని బూడిదలో కూర్చుండి విలపించుచు విజ్ఞాపన చేసి పశ్చాత్తాపము పొందక, అప్పుడు దేవుడు చేయవలసిన దానిని చేయాలి, చేయాల్సిన కీడును చేయకుండా తన మనసును మార్చుకున్నట్టు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే పాపి పశ్చాత్తాపం. అలాగే ఇక్కడ ప్రకటన గ్రంథంలో విశ్వాసులు ఏ విధంగా జీవించాలా, ఎలాంటి కార్యములు జరగబోతుంటున్నాయి, నువ్వు తీసుకోవలసిన జాగ్రత్తలు ఎలాగ ఉంటున్నాయని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అనేకులు చెప్తూ ఉంటారు, ప్రకటన గ్రంథం చాలా క్లిష్టమైన గ్రంథం అండి, దాన్ని అర్థం చేసుకుంటే చాలా కష్టం అండి. ఆ ప్రకటన గ్రంథం అంటే భయం అవుతుంటుందండి, చదవాలంటే భయం అవుతున్నది. భయపడాల్సిన అవసరం లేదు. ప్రకటన గ్రంథం చదువుటకు భయపడాల్సిన అవసరం లేదు. దుష్టుడు మన మనస్సులో అలాంటి భయాన్ని వాడు పుట్టిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే రాబోయే కాలంలో జరగబోయే విపత్తులను గురించి, సంఘటనలను గురించి, రాబోయే ప్రళయములను గురించి నువ్వు తెలుసుకుంటే, ప్రతి విశ్వాసి తెలుసుకుంటే ఎంతో ఆవశ్యకముగా ఉంటున్నది. మనం ఏ పరిస్థితుల్లో ఉంటున్నామో వాటిని తెలుసుకుంటే ఎంతో ఆవశ్యకముగా ఉంటుంది. వాటిని తెలుసుకొని మనం మన నడతలను, మన ప్రవర్తనను, మన మనసులను, మన ధ్యానమును, మన ప్రార్థనలను, మన విజ్ఞాపనలను ఆయన ఎదుట సమర్పించుకోవలసి ఉంటుంది. మనం పశ్చాత్తాపపడుటకు, మన జీవితాన్ని, మన ప్రవర్తనను మనం సరి చేసుకున్నట్టుకు ఈ ప్రకటన గ్రంథము ఎంతో మనకు సహాయకరంగా ఉన్నట్టు చూస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటే, ప్రకటన ఆరో గ్రంథంలో చూస్తూ ఉంటే, ఆ యొక్క వధింపబడిన గొర్రెపిల్ల యూదా గోత్రం సింహము మొట్టమొదట అక్కడ వెళ్ళి మొదటి ముద్రను విప్పినప్పుడు అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ చూస్తున్నప్పుడు అక్కడ నాలుగు గుర్రములు కనబడుతూ ఉంటున్నాయి. ఒకటి తెల్లని గుర్రం, ఒకటి ఎర్రని గుర్రము, ఒకటి నల్లని గుర్రము, ఒకటి పాండువర్ణ గుర్రం పెట్టుకోండి. తెల్ల రంగు గర్రగులం ఒకటి ఉంటుంది, నలుపు రంగు గర్రగులు గుర్రం ఒకటి ఉంటుంది. అలాగే ఒకటి నాలుగు రంగుల గుర్రాలను మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. ఈ గుర్రం అంటే మనం చూస్తూ ఉంటే అవి బలానికి, శక్తికి ప్రతీకగా ఉంటున్నాయి. యుద్ధములలో యుద్ధములు చేయుటకు యుద్ధములలో ఈ గుర్రములు విరివిగా వాడబడుతూ ఉంటున్నాయి. వాటికున్న బలమును బట్టి, వాటికున్న కోపమును బట్టి, వాటికున్న అతురత్వమును చతురత్వమును బట్టి వీటిని యుద్ధములో వాడుచుకుంటున్నాం. ఈ నాలుగు గుర్రములు కనబడుచుకున్న ఇవి తీర్పుల కాలములో దేవుడు దుష్టలోకమును పాడు చేయుటకు పంపు నాశనకరమైన శక్తులుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే గుర్రము యుద్ధమునకు సూచనగా ఉంటుంది. గుర్రం అనగానే ఇంకొకటి వేగమునకు సూచనగా చూస్తూ ఉంటున్నాం. ఈ మధ్య వాహనములు ట్రాన్స్పోర్ట్ లేనప్పుడు ఆ కాలంలో రాజులు కానీ మన పూర్వీకులు కానీ ఆ వేగముగా ఒక స్థలానికి వెళ్ళాలంటే అది ప్రయాణ సాధనముగా ఆ గుర్రాన్ని వాడేవాడు. అంటే వేగానికి సాదృశ్యంగా సూచనగా ఉన్నట్టు చూస్తూ ఉంటున్నాం. సామెతలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి, యోబు ముప్పై తొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు చూస్తూ ఉంటే ఈ గుర్రము బలమునకు సాదృశ్యము, అది భీతి నొందించినదిగా ఖడ్గమును చూచి వెనుక తిరగదు, అది శత్రువును చూచి వెనుకకు చూ తిరగదు, ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు, భయపడదు, అది ధైర్యముతో ముందుకు పోవును, కోపముతో బహుగా పరిగెత్తును, ఉగ్రతతో అది పరిగెత్తును, ఆవేశంతో గుర్రము పరిగెత్తునని చూస్తూ ఉంటున్నాం. కనుక శ్రమల కాలంలో దేవుని తీర్పులు వేగముగా జరుగును, ఆ తీర్పులను ఎవ్వరును అడ్డుకోలేరని ఈ గుర్రం సాదృశ్యంగా ఉంటుంది. దేవుడు జరిగించే తీర్పులు వేగముగా జరుగుతూ ఉంటుంది, ఆలస్యము ఏమాత్రము జరగవని చెప్తా ఉంటున్నా. ఆ తీర్పులను ఎవరు అడ్డుకునేవారు ఎవరు లేరని చెప్తా ఉంటున్నా. సంఘముల విషయంలో, విశ్వాస విషయంలో దుష్టుడు చేసే కుతంత్రములను ఇక్కడ బయలుపరుస్తూ ఉంటున్నా. ఈ ముద్రలో వాడు ఏ విధంగా లోకాన్ని మోసుకుపుచ్చిపోతుకుంటున్నా. అపవాది, అబద్ధ మోస పురుషుడు, న్యాయ విరోధుడు ఎలాంటి వేషధారణలతో వస్తున్నాడు మనం చూస్తూ ఉంటాం. మరి తీర్పుల విషయం చూస్తే యోహాను ఐదు ఇరవై రెండు, అపొస్తలుల కార్యము పదిహేడు ముప్పై ఒకటిలో మనం చూస్తూ ఉంటే, తండ్రి ఎవనికి ఎవనికి తీర్పు తీర్చడు, కానీ తండ్రి ఘనపరచునట్లుగా అందరు కుమారుణ్ణి ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము అప్పగించి ఉంటున్నాడు కుమారుని. యెహోవా దేవుడు తండ్రి తీర్పు తీర్చడు. ఆయన ఏం చేశాడంటే యూదా గోత్రపు కొదమ సింహమైన వధించబడిన గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. అప్పుడు ఆయనను హింసించాము, బాధించాము, ఎగతాళి చేశాము. ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు, వినయముతో వచ్చాడు, సాత్వికంతో వచ్చాడు. నీ నా గురించి, నీ నా స్థానంలో కలవరి శిలువలో వధింపబడి ఉంటున్నాడు. ఆయన తన రక్తాన్ని చిందించి ఉంటున్నాడు. ప్రేమ స్వరూపిగా వచ్చాడు, వినయము గలవానిగా వచ్చాడు, విధేయత గలవానిగా వచ్చాడు, తగ్గింపు మనసుతో వచ్చినట్టు చూస్తూ ఉంటున్నాడు. కానీ ఆయన ఇప్పుడు రాబోతున్నాడు.
యూదా గోత్రపు కొదమ సింహముగా ఆయన రాబోతుంటున్నాడు, ఆయన రాబోతుంటున్నాడు. అయితే తండ్రి ఎవని ఎవరికి తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు, నీకు నాకు తీర్చడు. కానీ తండ్రిని ఘనపరచునట్లుగా తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలెను. తండ్రిని ఏ విధంగా మనం ఘనపరుస్తూ ఉంటున్నామో అలాగే కుమారుని కూడా ఘనపరచవలనని ఉంటున్నాయి. మనం చరిత్ర గ్రంథాలు చూస్తాయి. ఇప్పుడు కొన్ని దేశాల్లో యేసుక్రీస్తు నడయాడిన ప్రదేశాలను చూస్తూ ఉంటే ఇప్పటికి ఈ లోకంలో యేసయ్యను రక్షకునిగా దేవునిగా అంగీకరించుకున్న వారు ఎంతో మంది ఉంటున్నారు. యేసయ్యను బాధకరం ఏంటంటే యేసయ్యను నానావిధ పేర్లతో వారు పిలుస్తూ ఉంటున్నారు. ఆయనను ఒక ప్రవక్త అంటున్నాడు, ఆయన దేవుని కుమారుడు కాడు అంటున్నాడు, ఆయన ఒక ప్రవక్త అంటున్నాడు, ఆయన ఒక దూత అంటున్నాడు. He is an ambassador from the God, he is a messenger అని ఈ విధంగా నానా విధంగా యేసయ్యను దేవునిగా అంగీకరించని కాలములో అప్పుడే యోహాను ఐదు ఇరవై రెండు, అపొస్తలుల కార్యములో పౌలు పదిహేడు ముప్పై ఒకటిలో చేసుకుంటున్నారు. తండ్రిని ఏ విధంగా అయితే ఈ లోకము ఘనపరుస్తూ ఉంటుందో, తండ్రిని ఏ విధంగా అయితే ఈ లోకము ఘనపరుస్తూ ఉంటుందో, తండ్రిని ఘనపరచునట్లుగా అందరిని కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము ఈ కొదమ సింహమునకు అప్పగించినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరూ నమ్మాలా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దకుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య సంచరించినట్టు చూస్తూ ఉంటున్నాం. అందుకే నా కుమారుడు ఘనపరచాలి, తండ్రి ఘనపరచబడినట్లు కుమారుడు ఘనపరచుకునని ఆయనకు సర్వాధికారం అప్పగించాడు. తీర్పు తీర్చుటకును తీర్పులను తీర్చుకుంటుకు ఆ తీర్చుటకు సర్వాధికారము అప్పగించినట్టు చూస్తూ ఉంటున్నాం. తర్వాత పదిహేడు ముప్పై చూస్తే, తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినమును నిర్ణయించి ఉంటున్నాడు. దేవుడు పరలోకముందున్న మన దేవుడు తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబడే ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. కాబట్టి పై వాటిని చూస్తూ ఉంటే క్రీస్తును ముద్రలు విప్పుచుండగా భూలోకమునకు తీర్పులు జరుగును. క్రీస్తు ముద్రలను విప్పుచుండగా ఈ భూలోకమునకు తీర్పులు జరుగును. యుద్ధములు అధికముగా జరుగునట్టు మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, యూదా గోత్రపు సింహము వధింపబడిన గొర్రె పిల్లపై సింహాసనాసీనుడైన వాని చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొని మొదటి ముద్రను విప్పినప్పుడు మొదటి ముద్రను విప్పినప్పుడు ఒక స్వరము నాలుగు జీవులలో నుంచి ఒక స్వరము వినపడుచూ ఉంటుంది. అక్కడ యోహాను చెప్తా ఉంటున్నాడు, నేను చూడగా ఆ జీవులలో ఒకటి రమ్ము అను ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటి. ఒక ఉరుము వంటి స్వరంతో, గంభీరమైన స్వరంతో, భీకరమైన స్వరంతో యోహానును రమ్ము అని పిలుచుట వింటిని అంటున్నాడు. ఉరుము వంటి స్వరంతో పలుకు జీవి ఒక సింహముగా ఉంటుంది. ఆ నాలుగు జీవులలో ఒకటి సింహము ఉంటుంది. ఆ గర్జించే స్వరంతో, భీకరమైన స్వరంతో, ఉరుము ఉరుమునట్టి స్వరముతో నువ్వు రమ్ము అని విరిచ ఉంటున్నా. మరి యోహాను చెప్తా ఉంటున్నాడు, మరి నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండెను. ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయశాలిగా వెళ్ళెను. అతను జయించుచు జయశాలిగా వెళ్ళెను. అదొక తెల్లని గుర్రం ఉంటుంది. యోహాను చూస్తూ ఉంటున్నాడు నా దర్శనంలో ఒక తెల్లని గుర్రము, బలవంతమైన తెల్లని గుర్రం, దాని మీద ఒకడు కూర్చొని ఉంటున్నాడు. వాడు వాని చేతికి ఒక విల్లు ఇవ్వబడి ఉంటుంది, వానికి ఒక కిరీటం ఇవ్వబడి ఉంటుంది. వాడు జయశాలిగా వాడు బయలువెడుచుకో ఉంటున్నాడు. వాని చేతిలో ఒక విల్లు ఉంటుంది, కానీ బాణములు లేవు. గుర్రముల మీద కూర్చున్న వ్యక్తి వెళుతూ ఉంటున్నాడు. ఒక తెల్లని గుర్రము, దానిపైన ఒకడు కూర్చొని ఉన్నాడు. అతనికి ఒక కిరీటం ఇవ్వబడి ఉంటుంది, అతని చేతిలో విల్లు ఉంటుంది. అతడు జయించుచు జయశాలిగా బయలు వెళ్ళను అంటున్నాడు. ప్రియమైన వారలారా, ఈ మొదటి ముద్రను మనం చూస్తా ఉంటే వ్యాఖ్యానకర్తలు, దైవశాస్త్ర వేదాంత పండితులు, వ్యాఖ్యానకర్తలు, కామెంటేటర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా దీన్ని వర్ణించినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ తెల్లని రంగు సమాధానము గుర్తుగా ఉంటుంది అంటున్నారు. అక్కడ జయించుచు జయశాలిగా వెళ్ళాడు అంటున్నారు. అతనికి ఒక విల్లు ఇవ్వబడి ఉంటుంది అంటున్నాడు. కొంతమంది ఏమంటుందంటే ఏసే అతని గుర్రం మీద కూర్చున్న వ్యక్తి ఏసే ఆ సమాధానముతో ఆయన వస్తూ ఉంటున్నాడు. సువార్త ప్రకటన గురించి సర్వలోకమునకు సువార్తను ప్రకటించుటకు వచ్చుచుంటున్నారని కొంతమంది వ్యాఖ్యానకర్తలు చెప్తా ఉంటారు.
కానీ అనేక వ్యాఖ్యానములను, కామెంటరీస్ని మనం తరచి తరచి చూడగా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా బయలుపరిచిన వ్యక్తి ఏంటంటే, అక్కడ మనం చూస్తూ ఉంటే కొందరు చంపినట్టు కాకుండా అయితే ఇక్కడ తీర్పు దృశ్యము కనబడుచూ ఉంటుంది. తీర్పు తీర్చుటకు వచ్చా ఉంటున్నాడు. కొన్ని తీర్పులు ఉంటున్నాయి. మొదటి ముద్ర తీర్పుకు గుర్తుగా ఉంటుంది కానీ కాబట్టి అది సువార్త ప్రకటన విషయం కాదు. రెండవది చూస్తే గుర్రము యుద్ధమునకు వాడబడు జంతువుగా ఉంటుంది. మరి కొందరు గుర్రము ఈ ప్రకటన గ్రంథంలో చెప్పారు కాబట్టి యేసయ్యనే అక్కడ అంట. ప్రకటన పంతొమ్మిది పదకొండు నుంచి పదహారు వరకు చూస్తే తెల్లని గుర్రము మీద కూర్చున్న వ్యక్తి యేసు క్రీస్తు కనుక ఇక్కడ తెల్లని గుర్రము మీద కూర్చున్న వ్యక్తి క్రీస్తే అని చెప్పుకుంటున్నారు. కానీ ఒకసారి మనం ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదకొండు నుంచి పదహారు వరకు చూస్తే గుర్రం మీద కూర్చున్న వ్యక్తి, కూర్చున్న క్రీస్తు నమ్మకమైన వాడు, సత్యవంతుడును, ఆయన నీతిని బట్టి విమర్శ చేయును, ఆయన నేత్రములు అగ్నిజ్వాలుల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు మొదలగు అమూల్యమైన పదములు వాడబడిన కనుక అయితే మొదటి ముద్ర విప్పగా వచ్చిన వాడు యేసుక్రీస్తు లక్షణములతో వైశ్యదారుగా వచ్చి ఉంటున్నాడు. ఒకటి ఈ క్రీస్తు లక్షణంలో ఒకటి లేడు, అది ఒకటే కిరీటం ఉంటుంది. యేసయ్యకు అనేకమైన కిరీటములు ఉంటున్నాయి. ఆయన నమ్మకమైన వాడుగా ఉంటున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉంటున్నాయి. ఈ తెల్లని గుర్రము బయలుదేరినప్పుడు యేసయ్య పరలోకములో ముద్రలు విప్పుతా ఉంటున్నాడు. ఈ ముద్రలు భూలోకములో జరుగుతూ ఉంటున్నాయి. ఈ నాలుగు ముద్రలు ఏవైతే నాలుగు గుర్రముల గురించి ఈ నాలుగు ముద్రలు భూలోకములో విప్పబడుతూ ఉంటున్నాయి. అయితే అక్కడ యేసయ్య పరలోకంలో నుండి ముద్రలు విప్పుతుంటున్నాడు. ఈ తెల్లని గుర్రము, తెల్లని రంగు బహుశా క్రీస్థానాన్ని ఆక్రమించుకొని భూలోకాన్ని తన వశము చేసుకుంటూ దుష్టుడు ఆలోచన కుయుక్తిగా మనం ఆలోచించవచ్చు. తెల్లని రంగు సమాధానముకు గుర్తుగా ఉంటుంది, రక్షణకు గుర్తుగా ఉంటుంది, నీతికి గుర్తుగా ఉంటుంది, మంచితనానికి గుర్తుగా ఉంటుంది, సాత్వికానికి గుర్తుగా ఉంటుంది. అయితే అలాంటి యేసు వేషధారణలో, యేసయ్య రూపములో, యేసయ్య రూపములో ఈ దుష్టుడు బయలుదేరినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ తెసలోనికలు రెండు మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటే, మొదట ప్రస్తుతము సంభవించను, నాశన పుత్రుడకు పాప పురుషుడు ధర్మవిరోధ పురుషుడు బయలు పడితే గాని ఆ దినము రాదు అంటున్నాడు. ఎప్పుడు ఆ దినము బయలుపడుతూ ఉంటుంది? రెండవ తెస్సలోనికలకు పరిశుద్ధుడైన పౌలు రెండవ అధ్యాయం మూడవ వచనంలో చెప్తా ఉంటున్నాడు, మొదట భ్రష్టత్వము సంభవించవలను, మోసము దగ కుట్రలు సంభవించవలనంటు. అప్పుడు నాశన పుత్రులకు పాప పురుషుడు ధర్మ విరోధియగు అప్పుడు బయలుపడితే గాని ఆ దినము రాదు. ఇతడు మారు వేషం వేసుకున్న మోసగాడైన న్యాయవిధిగా మనం చూస్తున్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి యోహాను రెండు పద్దెనిమిదిలో చూస్తే, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉంటున్నారు. ఇదిగో యోహాను చెప్తా ఉంటున్నాడు. ఈ ప్రత్యక్షతలు చూసిన యోహాను, పరిశుద్ధుడైన యోహాను, పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను, ప్రత్యక్షం చూసిన యోహాను తన మొదటి పత్రికలో రాస్తూ ఉంటున్న రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఇది కడవరి గడియ, లోకమా, ఇది కడవరి గడియ, క్రీస్తు వర విరోధి వచ్చునని మీరు విన్నారు కదా, ప్రకటన గ్రంథంలో మీరు విన్నారు కదా, దైవశాస్త్రంలో మీరు విన్నారు కదా, ఇదిగో ఇప్పుడు అనేకులు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉంటున్నారు. ఒకటి కాదు, అనేకులు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉంటున్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత మనము తెలుసుకొని ఉంటున్నాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వంతర్యామిన మా పరమ తండ్రి, నీ దయచేసిన వాక్యమును బట్టి నీ పాదములకు స్తోత్రం తండ్రి. అనేకులు తండ్రి నీ వేషము ధరించుకొని వెలుగుదూత వలె తండ్రి నువ్వు పంపిన అపోస్తుల వరలే, నీతి క్రియలు జరిగించు పరిచారకుల వరే సంఘంలో ప్రవేశించుచు, దుష్టుడు తండ్రి మా జీవితంలో ప్రవేశించుచు విశ్వాసిని విశ్వాస జీవితంలో నుంచి పడగొట్టుచుండగా, సంఘమును నాశనము చేయుచుండగా, సంఘమును విభజించుచుండగా, సంఘములలో భేదాభిప్రాయములు కలిగించుచుండగా తండ్రి వారిని ఎదిరించుటకు మాకు సహాయము దయచేయం తండ్రి. వారి నుండి మమ్మలను తప్పించమని వేడుకుంటున్నాము. వారి నుండి సంఘములను తప్పించమని వేడుకుంటున్నాను. వారి నుండి విశ్వాసం జీవితంలో నుంచి తొలగిపోకుండానట్లు తండ్రి విశ్వాసంలో నిలదొక్కబడినట్లు మాకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాను.
కృపగల తండ్రి, జాలిగల తండ్రి, ప్రేమగల తండ్రి, ప్రతి విశ్వాస జీవితంలో దుష్టుడు నానా విధమైన తలంపులతో, ఆలోచనలతో, నీతి తలంపులను వారి తలంపులతో, పాప నీతి తలంపులని పాపపు తలంపులతో వాడి శరీరంలో జీవితంలోనికి ప్రవేశించుచుండగా విశ్వాసులమైన మేము గ్రహించుటకు ఏది దేవుని మాట, ఏది దేవుని మాట కాదు, ఏది దేవుని ఆత్మ, ఏది క్రీస్తు విరోధి ఆత్మ తెలుసుకుంటకు వివేచన జ్ఞానమును మాకు దయచేసి నడిపించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ కార్యక్రమం వీక్షించుచుంటున్నా నీ ప్రతి బిడ్డను ఆశీర్వదించు, దీవించు. ప్రతి బిడ్డకు వివేచన జ్ఞానం దయచేయి తండ్రి. వేష ద్వారాల నుంచి వారు తప్పు దూరంగా ఉంటకు సహాయం దయచేయి. వివేచన ఆత్మలను వారికి దయచేయి. వివేచన జ్ఞానమును వారికి దయచేయి. మనుషుల నుంచి, దుష్టుల నుంచి వారు దూరంగా ఉండుటకు సహాయం దయచేయి. దుష్టుని శోధనలు జయించుటకు వారికి సహాయం దయచేయి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించు. వారి వారి సమస్యలను బట్టి తండ్రి, ఆ సమస్యల నుంచి వారికి విడుదలను దయచేసి సమస్యలను పరిష్కరించి ఆశీర్వదించి దీవించుము తండ్రి. అనారోగ్యంతో స్వస్థనున్న ప్రతి బిడ్డను నీ గాయపడిన హస్తం చెముట్టి నీ పవిత్రమైన పరిశుద్ధమైన జీవం గల మహిమ గల అద్భుతమైన రక్తమును వారిపై ప్రోక్షించి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి నువ్వే మహిమ ఘనత పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇంతవరకు దైవ సందేశం విన్నారు కదా. మీ స్పందనలు, ప్రార్థనా అవసరతలు తెలియజేయవలసిన మా చిరునామా: Rakshana Swaram, plot number sixty, Bhagyanagar colony, Hyder Shah Court, Golconda post, Hyderabad five lakh ninety one. మా phone numbers double nine eight five two triple one double two, seven five six nine one five three zero six four. Praise the Lord.
నీ రక్షణ స్వరము వినిపించు దేవా, నీ రక్షణ మార్గమున నడిపించు దేవా, నీ రక్షణ స్వరము వినిపించు దేవా, నీ రక్షణ మార్గమున నడిపించు దేవా. నీ కృప.